Welcome back to our channel. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై రెసిపీ. వీకెండ్లో ఏదో ఒక నాన్ వెజ్ తినాలనిపిస్తుంది కదా, చికెన్తో ఎన్నో రెసిపీలు మనం తయారు చేసుకుంటూ ఉంటాము. చికెన్ ఫ్రైని ఈ విధంగా రెడీ చేయండి, ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు, సూపర్గా తింటారు. పిల్లలు కూడా ఈ విధంగా చేసినట్లయితే చాలా ఇష్టపడతారు. ఈ చికెన్ని ఉల్లిపాయ నిమ్మకాయతో తిన్నారంటే సూపర్. నేనైతే ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ కేజీకి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇంట్లోనే రెడీ చేసిన గరం మసాలా పౌడర్ అది. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు 2 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా మనము కలుపుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేసినట్టయితే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. చేసిన తర్వాత ఇప్పుడు ఆ చికెన్ని ఒక 5-10 నిమిషాల పాటు మనమైతే ఈ చికెన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక పావడు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టిన చికెన్ని మనము నూనెలోనే వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఒకసారి కలపండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మనకు చికెన్తో పాటే ఉడుకుతాయి కాబట్టి మన చికెన్కి నేను పట్టించాను.
కలిపిన తర్వాత ఒకసారి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. Chicken అన్నది మనకు అడుగంటుతూ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ మూత ఆవిరికి చూడండి మనకు నూనె అన్నది ఆ విధంగా వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నది ఉడకాలి కాబట్టి చికెన్తో పాటు ఉడికిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఉడికిన తర్వాత మనకు టమాటా, పచ్చిమిర్చి అనేది ఆ విధంగా ఉడికిపోయి కర్రీ అన్నది దగ్గరికి వస్తుంది. ఆ విధంగా దగ్గరకు వచ్చినప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లి ఆకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసుకోవాలి. వేసుకొని చికెన్ని మళ్ళీ ఒకసారి మొత్తము కలపాలి. ఎందుకంటే ఇవి కూడా ఉడకాలి. కరివేపాకు, ఉల్లి ఆకు, కొత్తిమీర అన్నది చికెన్తో పాటు మనము మగ్గనివ్వాలి ఒక 2 నిమిషాల పాటు. అంతే అండి, ఈ కర్రీ అన్నది చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైము మీరు ఈ వీడియో చూసినట్లయితే మీరు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, మీ ఫ్రెండ్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.